కొన్ని రాజకీయ పార్టీలు, కొందరు నాయకులు ప్రజలకు పూర్తిగా అబద్ధాలు చెప్పి వాళ్ళను మిస్లీడ్ చేసి వాళ్ళను మోసం చేసి కూడా వాళ్ళతో ఎలా జై కొట్టించగలుగుతారు, వాళ్ళతో ఏ విధంగా జేజేలు కొట్టించుకోగలుగుతారు? అసలు నాకైతే అసలు నాలాంటి వాళ్ళకి చాలాసార్లు అర్థం కాదు. సరే వాళ్ళు జేజేలు కొట్టించుకోగలుగుతారు, వాళ్ళు అబద్ధాలు చెప్పగలుగుతారు, కానీ ఇవన్నీ జనానికి తెలియదా? తెలిసి అలా జై కొట్టగలుగుతారా? అసలు ఆ జై కొట్టే వాళ్ళ అంటే వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది అని నాకు చాలాసార్లు అర్థం కాదు. తాజాగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మహానాడు జరుగుతూ ఉంది. సంవత్సరం రోజుల్లో వాళ్ళు ఏం చేశారు ప్రజలకు మంచి అని చెప్పి వివరించాల్సిన చోట అదిగో అమ్మఒడి ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చాం, ఉచిత బస్సు ఇచ్చాం, ఇది అది అని చెప్పి నాయకులే మాట్లాడుతూ ఉంటే కింద నుంచి విజిల్స్ వేసేవాళ్ళు. అది ఇవ్వలేదు కాబట్టి కనీసం మనకి ఎంత పార్టీ అభిమానం ఉన్నా, లేకుంటే కులాభిమానం ఉన్నా, ఏదో ఒక అభిమానం ఉన్నా అది ఇవ్వలేదు కదా, సైలెంట్ అన్నా ఉన్నాం, వారికి ఇచ్చినారని చెప్పి ఎందుకులే కేరింతలని అసలు అది అనుకోరా ఆ విధంగా. అని ఇంకొకటి దీని మీద మళ్ళీ పాటలు కూడా, దీని మీద మళ్ళీ సినిమా పాటలు ప్యారడీలాగా ఇక్కడ ఇప్పుడు సినిమాలో పాటలు ఉంటాయి కదా, దాన్ని ప్యారడీలోగా ప్యారడీలాగా మేము ఇవన్నీ పథకాలు ఇచ్చామని చెప్పి పథకాల రూపంలో పాటను ప్యారడీ కట్టేసి పైన స్టేజ్ మీద పాడుతూ ఉంటే మహానాడు స్టేజ్ మీద కింద కేకలేసే వాళ్ళు, జై కొట్టే వాళ్ళు, ఊపేవాళ్ళు. నాకు ఆ పాడే వాళ్ళను చూస్తే సరే వాళ్ళు ఏదో బాధపం పట్టతిప్పల కోసం కళాకారులు కదా కాసింత ఏదో డబ్బుల కోసం పాడతారేమో, సరే బాగానే ఉందిలే అని వాళ్ళు పాడతారేమో, వాళ్ళని చూసి ఏమి ఇబ్బంది లేదు, పాపం ఏదో జీవనోపాధి. కానీ కింద జెండాలు ఊపి ఈ విజిల్ వేసి అవునని చెప్పి ఇటువంటి వాళ్ళు ఉంటారు చూశారు. అసలు ఆ పరిస్థితిలో వాళ్ళ మానసిక పరిస్థితి ఎట్లుంటుంది అంటారు? అంటే ఇవన్నీ ఇవ్వలేదు కదా. ఇప్పుడు ఇప్పుడు మీరు చూసారా ఈ పాట చూడండి ఎట్లుందో,
ఒక్కొక్కరి కాదు, ప్రతి బిడ్డకి ఇస్తున్నాడు.
కుటుంబంలో కుటుంబంలో ఎంతమంది ఉంటే, ఎంతమంది చదువుతుంటే ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పథకం ఇస్తున్నాడు.
ఎవరెవరు ఏ అంతమందికి అవును. అవునా? బాబు
నువ్వే కావాలి నారా చంద్రబాబు, నువ్వే కావాలి, ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి.
ఆ కింద ఊగేవాళ్ళు చూడు.
అందరి ఆనందం కోసం టికెట్ లేని ప్రయాణం తల్లి, ఆ టికెట్ లేని ప్రయాణం అందిస్తూ ఎవరి రైతన్నలకు అన్నదాత అందిస్తూ
రైతన్నకు మరి అన్నదాత సుఖీభవ అందిస్తూ
అందుకే ఆంధ్రావని మొత్తం చేయగొడుతుంది. బాబు నువ్వే కావాలి,
నారా చంద్రబాబు నువ్వే కావాలి, ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి.
ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి.
సరే, వీళ్ళు పాటలు పాడుతున్నారు. సరే, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి ఇచ్చాం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నాం, రైతు అ- అన్నదాత సుఖీభవ ఇస్తూ ఉన్నాం, అన్నీ ఇస్తున్నాం ఇస్తున్నాం అంటూ ఉంటే ఇవ్వలేదు కదా. ఇవ్వకుండా ఈ పాటలు ఏంది? సరే, వాళ్ళు పొట్ట తిప్పల కోసం కింద వీళ్ళు ఈ విజిల్లు ఎట్లా కొడుతున్నారు, వీళ్ళు ఎట్లా ఊగుతున్నారు, దానికి ఎట్లా విజిల్ వేసి తప్పట్లు కొడుతున్నారు? నిజంగా ఆ- అసలు ఈ జనాల మనస్తత్వం, ఆ మెంటాలిటీ ఆ టైంలో ఎట్లుంటుందో కూడా అర్థం కాదు. ఏమి ఇవ్వకుండా ఇచ్చి ఇంకేమి ఇవ్వక్కర్లేదు, అయితే అన్నీ అన్నీ ఇచ్చేశారు కదా. ఏందోలే.